Oppo F twenty seven Pro Plus latest model five G mobile six point seven inches AMOLED display వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీంట్లో బ్యాక్ సైడ్ లెదర్ డిజైన్ వస్తుంది. అంటే మనకి స్క్రాచెస్ కానీ అలాంటివి కానీ ఏం పడవు. ఫోర్ ఫీట్స్ నుంచి కింద ఉన్నా కూడా ఎలాంటి డ్యామేజ్ ఉండదు. Three sixty degrees armour body అనేది దీంట్లో వస్తుంది అనమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఐ ఇండియాలో మొట్టమొదటి mobile I P sixty nine water water proof. అంటే వన్ పాయింట్ ఫైవ్ మీటర్ డెప్త్లో మీకు వాటర్లో పెట్టినా కూడా మొబైల్ అనేది ఏ ప్రాబ్లమ్ రాదు. ఇంకోటి ఏంటంటే దీంట్లో సిక్స్టీ ఫోర్ మెగా పిక్సెల్ అనేది బ్యాక్ కెమెరా వస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. కెమెరాలో బ్యాక్ కెమెరా వచ్చేసి సిక్స్టీ ఫోర్ మెగా పిక్సెల్ వస్తుంది. ఫ్రంట్ థర్టీ ఫ్రంట్ వచ్చేసి ఎయిట్ మెగా పిక్సెల్ వస్తుంది. దీంట్లో ఏంటంటే హై రెజల్యూషన్ కావాలి అనుకున్నప్పుడు ఎప్పుడన్నా మోర్లేకి వెళ్ళారంటే లాస్ట్లో హై రెజల్యూషన్ ఉంటుంది. ఇక్కడ మీకు థర్టీ టూ మెగా పిక్సెల్ వరకు అనేది కెమెరా అనేది మీరు ఎన్హాన్స్ చేసుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏఐ టెక్నాలజీ కూడా ఉంటుంది. ఆ ఏఐ టెక్నాలజీ ఎట్లా వర్క్ అవుతుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ సెల్ఫీ దిగాను మీకు. దీంట్లో ఏంటంటే మీరు ఎవరికైనా ఫోటో పంపించాలి అంటే జస్ట్ ఇట్లా ప్రెస్ చేసి పట్టుకున్నారు అంటే ఫోటో మాత్రం సపరేట్ వస్తుంది. దీన్ని స్టిక్కర్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే సేవ్ చేసి ఎవరికైనా ఓన్లీ ఫోటో లాగా ఇలా పంపించుకోవచ్చు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఎవరికైనా స్టిక్కర్ లాగా కూడా పంపించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీంట్లో బ్యాక్గ్రౌండ్ ఎడిటింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది ఏఐ టెక్నాలజీలో. ఇలా ఫోటో సెల్ఫీ దిగామంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చాలామంది ఉన్నారు, వీళ్ళని ఎడిట్ చేసుకోవచ్చు మనం. ఎడిట్లోకి వెళ్ళారంటే ఇక్కడ ఏఐ రేజర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ రిమూవ్ ఆల్ పీపుల్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఎవరైనా సరే జనాలందరూ రిమూవ్ అయిపోతారు ఆటోమేటిక్గా. ఒకసారి చూపిస్తాను చూడండి లైవ్లో. రిమూవ్ ఆల్, ఈ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు. యాక్చువల్ అయితే ఇది ఒరిజినల్ ఫోటో. ఇదిగోండి, బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి జనాలు లేరు, ఒరిజినల్ ఫోటో ఇది. ఇలాగ మనం ఎడిటింగ్ ఆప్షన్స్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. డన్ అని కొట్టారంటే మొబైల్లో సేవ్ అయిపోతుంది ఈ ఫోటో అనేది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఏఐ స్టూడియో అని ఒక ఆప్షన్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకి different different types of stills ఉంటాయి, ఫొటోస్ ఉంటాయి. దీంట్లో ఎగ్జాంపుల్ ఈ ఫోటో ఉంది. దీంట్లో నా ఫోటో కావాలి అంటే నేను ఆల్రెడీ దిగిన ఫోటోని దీంట్లో జనరేట్ కొట్టి అప్లోడ్ చేశారంటే అక్కడ ఉండే ఒక పర్సన్లోకి మన ఫో మన ఫేస్ని తీసుకెళ్ళి పెట్టేస్తుంది. ఎడిటింగ్ ఎలాంటి ఎడిటింగ్ అనేది మనం చేసుకోవాల్సిన పని లేదు. జస్ట్ ఫోటో యాడ్ చేస్తే చాలు, బ్యాక్గ్రౌండ్లో మొత్తం యాప్ మొత్తం అదే ఎడిట్ చేసేసి విత్ ఏఐ టెక్నాలజీతో మీకు క్లియర్ కట్గా ఫోటో మీరే దిగారా అన్నంతగా క్లియర్ చేసి ఇస్తుంది దీన్ని. ఒకసారి వస్తుంది చూడండి, సిక్స్ సెకండ్ టైం పడింది, వచ్చేస్తుంది. ఇదిగోండి, మనం తీసుకుంటే కూడా ఎడిట్ చేస్తే కూడా ఇలా ఉండదు. Same as it is edit చేసినట్టుగా కాకుండా ఒరిజినల్గా మనం దిగినట్టుగానే ఉంటుంది. ఈ ఫోటోను మనం సేవ్గా డౌన్లోడ్ కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే షేర్ కావాలంటే షేర్ చేసుకోవచ్చు, ఎవరికైనా పంపించాలంటే పంపించుకోవచ్చు. ఈ విధంగా కెమెరాలో అనేది ఆప్షన్స్ ఉంటాయి. ప్లస్ కెమెరాలో మోర్ లేకి వెళ్ళారంటే ఇంకొక option dual video, front to back కూడా ఎట్ ఏ టైం ఒకటేసారి వీడియో అనేది రికార్డింగ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇదొక ఆప్షన్. ఇది వచ్చేసి టూ వేరియంట్స్ వస్తాయి. దీంట్లో eight G B one twenty eight, eight G B two six అనేది టూ వేరియంట్స్ వస్తాయి. ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ అయితే twenty seven triple nine, eight two six అయితే ట్వంటీ నైన్ త్రిబుల్ నైన్. ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్రాసెసర్ వచ్చేసి Dimensity seven zero five zero processor వస్తుంది. Plus battery capacity five thousand m A h battery capacity వస్తుంది with sixty seven watts super fast charger. అంటే జీరో ఉన్నా కూడా మీకు థర్టీ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్లో ఛార్జింగ్ అనేది ఫుల్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఎడ్జ్ డిస్ప్లేలో ఉండే latest model F twenty seven Pro Plus. Thank you.